Hi Rani terrace garden welcome. నా తోటలో చూసారా బీరకాయలు ఎలా కాసాయో, మొత్తం అంతాను బీరకాయల వర్షం అన్నమాట. చాలా బాగా వచ్చాయండి. అలా చాలా బీరకాయలు వచ్చాయి. కన్నుల పండుగగా ఉందన్నమాట బీరకాయల వర్షం. చూసారా, ఇదేమో కాకరకాయ ముగ్గిపోయింది. హార్వెస్ట్ చేయాలండి. నేనైతే హెల్త్ బాగుండక చేయలేదు. బాగా పెరిగిపోయాయి, కొన్ని అయితే ముదిరిపోయాయి. కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను అనమాట 5 డేస్. అందుకే వీడియోస్ చేయలేకపోయాను. ఇంకా బీరకాయలన్నీ ముదిరిపోతున్నాయి. హాయ్ అండి, బీరకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, మొత్తం చాలా ఉన్నాయండి బీరకాయలు అయితే. ఒక 5 డేస్ లేకపోయేటప్పటికి ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయాయి. రండి హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా ఎంత పెద్దగా ఉందో, ఒకటే పావు కేజీ ఉంటుంది వెయిట్. ఎంత లేతగా చక్కగా బాగుంది. ఇదైతే కొంచెం ముదిరింది. దీని షేప్ చూసారా ఎలా ఉందో. ఇది కూడా కొంచెం ముదిరింది. ఈ ముదిరిపోయిన అన్నీ కూడాను మనం చట్నీ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మనకు వేస్ట్ అయ్యేది ఏమి ఉండదండి. లేతగా ఉన్నప్పుడు కర్రీ వండుకోవచ్చు, ముదిరిపోతే చట్నీ చేయొచ్చు. ఇంకా పిందెలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ రెడీ అవ్వాలి. ఇవన్నీ కూడా బీరకాయలే అన్నీ కూడాను. వీటికి లాస్ట్ టైం వీడియోలో లిక్విడ్ ఫెర్టిలైజర్ అవి ఇచ్చాను కదండి, అప్పటి నుంచి బాగా వచ్చాయన్నమాట. లిక్విడ్ ఫెర్టిలైజర్ బాగా పనిచేసింది. అంటే అన్నీ మిక్స్ చేసి పోసాను కదండి వాటరు, అందు గురించి క్రాప్ అయితే బాగా వచ్చింది. మస్టర్డ్ కేకు అవన్నీ చేశాను కదా లాస్ట్ వీడియోలో, దానివల్ల నాకైతే క్రాప్ బాగా వచ్చింది. చూడండి, నా ప్లేలిస్ట్లో ఉంటుంది లిక్విడ్ ఎలా కలిపాను అనేది. దానివల్ల నేను నీళ్ళు అందుకోగలుగుతున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి చూడండి బీరకాయలు. లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే మనకి ఇమీడియట్గా రిజల్ట్ ఉంటుందండి. ఆల్రెడీ వాటర్లో కరిగిపోతాయి కదా, తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్క. దానివల్ల మనకి ఎక్కువ టైం పట్టదు.
ఇవన్నీ కూడా బీరకాయలే, చాలా ఉన్నాయన్నమాట. చాలా లేతగా హెల్తీగా ఉన్నాయి. 15 డేస్కి ఒకసారి మస్ట్గా ఇవ్వాలండి. లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, ఎరువులు కానీ, సాలిడ్ ఫెర్టిలైజర్స్ అన్నీ మిక్స్ చేసుకుని మనం ఇస్తుంటే 15 డేస్కి మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలి. అప్పుడైతే మనం ఎక్కువ ఈల్డ్ అందుకోగలుగుతాం. పైన ఇంకా ఉన్నాయండి బీరకాయలు, కోయడం అవ్వలేదు, అందు గురించి అవి ఎక్కువ అయిపోయాయి. దీంట్లో కొన్ని ముదిరిపోయాయి, 4-5 కాయల వరకును. అదైతే ఇంకా లేతగా ఉండగా కోసేస్తున్నాను, అందుకని. చాలా పెద్ద కాయలు కదా బీరకాయలు, ఒకసారి క్రాప్ చేతికి వచ్చేసింది. ఇవి ఇంకా కొంచెం టైం పడతాయి అన్నమాట పిందెలు అవి. ఇదిగోండి ఎన్ని బీరకాయలు వచ్చాయి చూసారా, ఇంచుమించుగా 3 కేజీల వరకు ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా ఉంది చూసారా అన్ని బీరకాయలు అందుకుంటే. తర్వాత అయితే ఇటు పక్క కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు గార్డెన్కి అవుట్ సైడ్కి వస్తుంది అనమాట. అవన్నీ అలా వెతుక్కోవాలి ఎక్కడున్నాయా అని. కాకరకాయలు చిన్న చిన్నవి కదా, ఆకుల చాటున అలా దాక్కుంటాయి అవి. చూసుకొని కోయకపోతే మాత్రం చక్కగా పండిపోతాయి. అప్పుడు పండినప్పుడు మాత్రం భలే కనిపిస్తాయి, రెడ్గా ఉంటాయి కదా, బాగా కనిపిస్తాయి. ఏదేమైనా ఎరువులేసిన దారి వేరండి. మనం చూసుకుంటూ 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. పోషకాలు ఇస్తుంటేనే బాగా కాస్తుంది. ఇవన్నీ కాకరకాయలు రకరకాలు ఉన్నాయి. కాకరకాయలు పొడుగు ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి, రౌండ్గా ఉన్న కాకరకాయలు ఉన్నాయి. అదిగోండి, అదైతే రౌండ్గా చిన్నదన్నమాట కాకరకాయ, చిన్న కాకరకాయ అది రౌండ్ది. 3 రకాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఇక్కడ కాకరకాయ ఉంది. ఆ పండింది కూడా కోసేసాను అనమాట నేను, విత్తనానికి ఉంచొచ్చని కోసి పెట్టేశాను. ఇటు పక్క వస్తే చూస్తే సడన్గా చిక్కుడుకాయలు ఉన్నాయి. నేనైతే ఎన్ని కాసేసాయి అనుకోలేదండి. ఇది గార్డెన్ అవుట్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్. ఇక్కడ బీరకాయ ఉంది, ఇది కనిపించక ముదిరిపోయింది. కొన్నేమో కొయ్యకు ముదిరిపోతే ఇదేమో కనిపించక ముదిరిపోయింది. ఇంక ఇక్కడైతే బీరకాయలు కాకరకాయలు అయిపోయాయి. ఇక్కడ బీరకాయ ఉంది, వెతుక్కోవాలండి మనం. ఇంకా పైన కాకరకాయ ఉంది, తర్వాతకు వస్తాను.
ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు పూత అనమాట. ఇది పడి మొలిచిన మొక్క. చిక్కుడుకాయలు చూసారా, నాటు చిక్కుడు, చెట్టు చిక్కుడు అంటారు కదా, చిన్నవి నాటుకాయలు అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని చిక్కుడుకాయలు వస్తాయని. అసలు కాసినాయని కూడా చూడలేదు. బ్యాక్ సైడ్ అసలు రావలేదండి. నేను చిక్కుడుకాయలు కోయటం విసుగొచ్చేస్తుంది. బీరకాయ అయితే అలా కట్ చేసి పట్టుకెళ్ళిపోతాం, కానీ చిక్కుడుకాయలు అనేటప్పటికి అలా కోస్తూనే ఉండాలి. అందులో బాగా పైన ఉన్నాయి కదా, చెప్పాను కదా, ఇదైతే పడి మొలిచిన మొక్క అండి. పడి మొలిచిన మొక్క ఎప్పుడూ కూడా బాగా కాస్తుంది మనం పెట్టిన దానికన్నా. ఇవన్నీ నాటు చిక్కుడు అనమాట. చాలా కాయలు అయితే ఉన్నాయి, కానీ అందటం లేదు. అందినంత వరకు కోసేస్తున్నాను. ఇది ఏంటంటే పైకి వెళ్ళింది పాదు, కానీ బ్యాక్ సైడు ఇటే ఎక్కువ కాస్తున్నాయి ఇవి. పందిరి మీదకి ఎక్కలేదన్నమాట, అటు డైవర్ట్ చేయలేదు నేను దాన్ని. ఇవ్వండి బాగా పైన కూడా రెడీ అయిపోయి ఉన్నాయి చూసారా, చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు, బాగా పైన ఉన్నాయన్నమాట. నేనైతే ఈవినింగ్ కోసుకుంటాను వాటిని. ఇక్కడ ఒక టమాటా ఉంది, ఒక్క టమాటా కోసేసాను. ఒక్కొక్క హార్వెస్ట్ అవుతుంది. ఇదైతే మిర్చి అండి, మిర్చి కూడా రెడీ అయిపోయింది. మిర్చికి అంతా కూడాను తెగులు వచ్చేసిందండి. అది ఆకుముడత తెగులు అంటారు కదా, మనం రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండాలి. పుల్లటి మజ్జిగలో ఇంగువ వేసి, లేదు అంటే నేను అందుబాటులో లేకపోతే నీమ్ ఆయిల్ కూడా నేను స్ప్రే చేస్తానండి. స్ప్రేయర్లో పట్టుకొని స్ప్రే చేస్తాను అనమాట. కానీ పుల్లటి మజ్జిగ అయితే ఎక్కువ దీనికి బాగా యూజ్ అవుతాయి, బాగా పనిచేస్తాయి. మొత్తం ఆకుముడత వచ్చేసింది. ఇవి అయిపోయి వచ్చాయి అనుకుంటా బహుశా. వేరే మొక్కలు నేను పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఇవి అయిపోయేలోగా అవి పెట్టుకోవచ్చు, మళ్ళీ అవి క్రాప్కి వచ్చేస్తాయి. అలా ఆల్టర్నేట్గా పెట్టుకుంటూ వెళ్ళాలి ఏ మొక్కలైనా సరే. మనకి కంటిన్యూస్గా మనకి వస్తూనే ఉంటాయి అన్నమాట, గ్యాప్ రాకుండా. సరే, ఆకుముడత పట్టేసింది బాగా. దానికి నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను. లోపల ఉంటాయి, వెతుక్కొని వెతుక్కొని కొయ్యాలి మిర్చి. ఇవి కూడా అంతే, మనం చూడపోతే పండిపోతాయి. రెడ్గా అయ్యాక మాత్రం కనిపిస్తాయి మనకి. అప్పుడు కూడా మనం వాడుకోవచ్చు చట్నీలో, ఏమవదు. ఎండిపోయినా సరే దాన్ని పోపుల్లో కూడా వేసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చూసారా, 3 కేజీల వరకు బీరకాయలు వచ్చాయి.
ఒకే ఒక్కడు టమాటా, కొద్దిగా చిక్కుడుకాయలు, కొంచెం మిర్చి వచ్చాయి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.